Guntur నియోజక పరిధిలోని ఇప్పుడు రానున్న ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీ నుంచి విడదల రజని హెల్త్ మినిస్టర్గా ఉండి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీలో దిగనున్నారు. అలాగే టీడీపీ పార్టీ నుంచి గల్లా మాధవి గారు పోటీలో ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే గుంటూరు నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ గుంటూరు నియోజకవర్గం ప్రజలను అడిగి తెలుసుకుందాం. అభివృద్ధి ఎలా ఉంది గుంటూరులో?
బానే ఉందండి.
బాగానే అంటే ఏమేం చేశారు సార్ గుంటూరులో అభివృద్ధి ఏమేం చేశారు?
ఆ! సిమెంట్ రోడ్లేస్తున్నారండి.
ఇంకా
ఇంకా పెన్షన్‌లయి ఇస్తున్నారు బానే.
పెన్షన్లు అన్నీ ఇస్తున్నారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు రజనీ గారికి అవకాశం ఉంటుందా లేకపోతే మాధవ్ గారికి అవకాశం ఉంటుందా?
హ్మ్. ఆ!
టీడీపీకి వెళ్ళాము మాధవ్ గారు, గల్లా మాధవి గారు, వైసీపీకి వెళ్ళాము రజనీ గారు, విడదల రజనీ గారు.
ఆ! హ్మ్.
ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
స్థానికులుగా వస్తే మంచిదండి.
స్థానికులు మరి మాధవ్ గారు స్థానికులే కదా,
స్థానికులే మరి. అ ఆయనొస్తే బావుంటది.
ఆమె వస్తే బాగుంటుంది అంటవా?
ఆ!
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
ఇద్దరిలో ఎవరైనా పర్వాలేదండి. ఇద్దరు వర్కర్‌లేనండి.
ఇద్దరు వర్కర్లేనా? మళ్ళీ అదే రాయ రాజధాని ఎన్ని ఉండాలి, ఒకటా రెండా?
అంటే ఆయన ఏవండీ?
రాజధాని రాజధాని
రాజధానులు మూడు అవసరం లేదండి. ఒకటి సరిపోద్ది.
ఒకటి సరిపోతుందంటారా?
ఆ!
మీకు పింఛన్ ఇస్తున్నా?
లేదండి. ఇవ్వట్లేదు.
ఎందుకు అరవై సంవత్సరాలు లేవా?
ఉన్నాయండి. వత్తాయి ఇస్తారు.
ఇస్తారంటవా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
ఊరు మదళగిరి గారా?
వైసీపీ ప్రభుత్వం ఎలా ఎలా చేసింది ఇక్కడ గుంటూరులో?
వైసీపీ ప్రభుత్వం ఎలా ఉంది? బాగుంది ఉంది, బాగానే చేస్తుంది.
బాగానే చేసింది అభివృద్ధి, సంక్షేమ.
అన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయిగా. ఇల్లు కూడా వచ్చింది, అమ్మ ఒడి పడింది, ఆసరా వచ్చింది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి రజనీ గారికి ఎక్కువ అవకాశాలు ఉంటాయా, మాధవ్ గారికి ఎక్కువ అవకాశాలు ఉంటాయా గుంటూరులో?
రజనీ గారు తిరుగులేదు.
రజనీ గారికి తిరుగులేదా? మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతారు సార్?
జగన్ జగన్.
జగనేనా? బాగానే చేస్తుందా, బాగా చేయట్లేదా?
బాగానే చేస్తుందిలే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి అవకాశాలు ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
ఆ. ఏ ఎట్ట చెబుతా ఉండేది ఇప్పుడు? ఇప్పుడు నేను ఒక రకంగా చెబుతా, ఇంకోళ్ళు ఒక రకంగా చెబుతారు.
అవును, మీ అభిప్రాయం మీరు చెప్పండి.
మాకు తెలిసి జగన్ అవుతాడు అనుకుంటున్నాం.
జగన్ వస్తారు. జగన్ ఎందుకు రావాలనుకుంటారు సార్?
స్థలాలు ఇచ్చాడు కదా, స్థలాలు ఇచ్చాడు, మొత్తం కట్టలేదు. ఈసారి వస్తే కడతారని చెప్పి వేస్తారు కదా, అది అందుకని.
డబ్బు ఇప్పుడు పింఛన్లు అన్నీ వస్తున్నాయి సార్?
వస్తున్నాయి.
టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా మరి?
టీడీపీకి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఉండదుగా నాకు తెలిసి. అయితే ఇప్పుడు స్థలాలు ఇచ్చాడు కదా, ఆ స్థలాలు మళ్ళీ వస్తేనే కదా మళ్ళీ ఇల్లు ఇచ్చేది, అందుకోసమే వేస్తారు కదా ఓట్లు.
అందుకోసం వేస్తారంట.
నా లెక్క అయితే అది, నా ఉద్దేశం.
ఎలా చేస్తుందమ్మా ఇక్కడ?
తెలీదు నాకు. నేనే
ఇక్కడ కరెంటు కానీ నీళ్ళు కానీ రోడ్లు కానీ ఎలా ఉన్నాయమ్మా ఇక్కడ? పింఛనీళ్ళు కానీ
నీళ్ళు అది బానే ఉంది. కరెంటు బానే ఉంది.
కరెంట్ బాగానే ఉందా?
హ్మ్.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయమ్మా?
ఆ! వస్తున్నాయి. వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి అవకాశం ఉంటుందా?
ఆ! ఆ సంగతి మనకెట్ట తెలిసిద్ది? మనుషులు అప్పటికి ఎట్ట మారిపోతారు. ఇప్పుడు వరకు వచ్చి వచ్చినియి బాగానే ఉండయి.
ఎట్ట మారిపో బాగానే ఉన్నాయి. మరి వచ్చినాయి బాగానే ఉంటే మరి ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటారా, టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటారా?
మనకు తెలీదు అది సంగతి. తెలీదు.
తెలియదు. మీకు ఏమైనా లోన్స్ అని ఇచ్చారా అమ్మా దీనికి?
హ్మ్.
మీ షాప్కి ఏమైనా లోన్లు ఇచ్చారా?
లేదు.
లోన్స్ ఏమి లేదా? ముద్ర లోన్స్ కానీ శ్రీనిధి కానీ జగనన్న తోడు అది ఇస్తారు కదమ్మా, షాపులకు షాపులకు ఇస్తున్నారు కదా.
ఏమి లేదు. ఆ! ఇది తెలీదు. అది లోను ఏం లేదు. మాకేం తీసుకోలే మేము.
ఏం లేదా?
మాకేం చెప్పలేదు గూడా ఎవరు.
ఎవరు
తీసుకో ఇత్తారు ఫలానాది వచ్చిద్దని గూడా మాకేం చెప్పలా.
చెప్పలేదంటారా?
హ్మ్.
ఆ! చెప్పు.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
అంటే ఈ ఇప్పుడు ఎమ్మెల్యే గారంటే ఈయన కిలారి రోషిగా.
కిలారి రోశయ్య కదా ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే అంటే వస్తే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందా లేకపోతే టీడీపీ ప్రభుత్వం కావాలన్నా?
ఆ! ఆ! పర్లేదులే, బానే చేస్తున్నాడు. సంక్ష ఏదో ఇయి ఉన్నాయి కదా సదుపాయాలు, అయి చేస్తున్నాడుగా. ఇప్పుడు మా బోటోళ్ళ కాడేమో కరెంట్లు బొరంట్లు ఎక్కువ అవుతున్నాయి. కరెంట్లు బొరంట్లని ఒక ఐదు వేల రూపాయలు కరెంటు బిల్లు వస్తే మా బోటి పేదోళ్ళు ఏం కనుక్కోవాలి? కరెంటు బిల్లు ఐదు వేల రూపాయలు.
ఇప్పుడు ఇప్పుడు సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, వైసీపీకి వెళ్ళి రజనీ గారు ఉన్నారు, టీడీపీకి వెళ్ళి మాధవ్ గారు ఉన్నారు, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి సార్ ఇక్కడ?
ఆ! హ్మ్.
ఇద్దరు బీసీ నేతలే.
ఏమోనండి మరి మనం ఏం చెబుతాం. అంత ఇదిగా ఓపెన్‌గా చెప్పాలంటే ఎవరైనా సరే ఇది చెప్పిలాగా.
ఇక్కడ మొత్తం గుంటూరు అభివృద్ధి అయిందా సార్ ఇక్కడ?
ఆ!
నియోజకవర్గం వరకు నియోజకవర్గం వరకు అభివృద్ధి మంచి జరిగింది సార్, సంక్షేమ పథకాలు అన్నీ?
ఏదో సంక్షేమ పథకాలు అంటున్నారు. మరి ఏమొచ్చినాయో ఏమో మనకేం తెలీదు.
మీరు లోకలేనా?
లోకల్ చెప్పన్నా.
వైసీపీ ప్రభుత్వం ఎలా చేస్తుంది ఇక్కడ?
వైసీపీ ప్రభుత్వం ఎవరు అన్నా ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే గారు ఇక్కడ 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 ఎమ్మెల్యే ఇప్పుడు రజనీ గారు వస్తున్నారు వైసీపీ ప్రభుత్వంకి వెళ్ళి, రజనీ విడదల రజనీ గారు, టీడీపీకి వెళ్ళి గల్లా మాధవి గారు పోటీ చేస్తున్నారు.
రజనీ రజనీ చెప్ సరే సరే అన్న.
ఈ ఇందులో ఎవరు వస్తే బాగుంటుంది మీకు?
మమ్మల్ని వద్దు, మమ్మల్ని ఆడుకున్నారన్న, ఏం లేదు. మే మేము పిచ్చోళ్ళం అన్న, రియల్గా మేము పిచ్చోళ్ళమే.
ఎందుకు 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 మరి ఎవరు వస్తే బాగుంటుంది అంటే
మేము పిచ్చోళ్ళం అన్నా, పిచ్చోళ్ళం మేము, పిచ్చోళ్ళం.
దేనికి చెప్పండి.
మాకు ఆధార్ కార్డులు ఉన్నా కానీ, ప్రూఫ్లు ఉన్నాయి ఉన్నా కానీ మాకు ఏ స్థలం లేదు, ఏ ఊడ హక్కు లేదు. ఓ ఏందన్నా ఇచ్చేది?
మరి గవర్నమెంట్ ఇచ్చిందని చెప్తుంది కదా.
నేను ఇవ్వాలి రా, నాతో రా, నీకు ప్రూఫ్లు మొత్తం నేను చూపిస్తా, నేను రూపులు ప్రూఫ్లు మొత్తం నేను చూపిస్తా.
రాలేదా? ఎలాంటి రాలేదా?
అసలు ఎలాంటివి కూడా అంటే ఇప్పుడు ఇప్పుడు వైసీపీ వచ్చిందనుకోండి, ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, మాలాంటి వాళ్ళకి పేదలకి ఉపయోగపడుతుందని అందరూ అన్నారు. వీళ్ళు మా గ్రామాల్లో మరి నువ్వు టీడీపీ నేను వైసీపీ అని చెప్పేసి అని కేటాయించి ఈ విధంగా భాగాలు బాగా ఇది చేస్తున్నారు కదా.
అవునవును
మరి దానికి సమాధానం చెప్పండి మీరు.
కరెక్ట్ సార్. ఇప్పుడు మీరు అదే అంటారు, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇప్పుడు మరి టీడీపీకి అవకాశాలు ఉన్నాయా, మరి వైసీపీకి అవకాశాలు ఉన్నాయా?
మాకు ఏ అవకాశం లేదు. వీళ్ళు ఎవరు ఎవరు వచ్చినా కానీ ఎవడు మాకు అన్నా మేము అన్న ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు కూడా నేను అనామకుల్లా ఉన్నాను.
మీకు ఇల్లు కావాలంటారు. ఎవరు వచ్చినా మాకు
నాకు ఏ పోదు రోజున మాకు ఉపయోగపడేది లేదన్నా.
అదే సార్, ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా మీకు ఒక ఇల్లు కావాలంట.
మేము మిర్చి ముఠా పని చేసుకుని బతికేవాళ్ళం అన్నా. మిర్చి ముఠా పని చేసుకుని బతికేవాళ్ళమే.
మీకు ఏమి ఇంకా మీకు ఏమి ఏం లేదు సార్, ఏమి లేదంటావు?
ఏం లేదన్నా, ఏ ప్రూఫ్లు ఏం లేవు, ఏ ఆధారం ఏం లేదు. నీకు ఆధారం ఇప్పుడు రేషన్ కార్డు ఆధార్ కార్డు అని మేము చూపించగలుగుతాం. ఎవడు మాకు సాయం చేయను, ఏ గవర్నమెంట్ కూడా మాకు సాయం చేసేది ఏమీ లేదన్న.
మరి ఎట్లా మరి ఏ గవర్నమెంట్ రావాలనుకుంటారు? ఏ గవర్నమెంట్ సాయం చేయలేదు అంటారు. మరి ఎట్లా మీ సమస్యలు పరిష్కరించే నాయకులు ఎవరు మరి ఇక్కడ?
ఎవడు లేడు, ఎవడు లేడు.
ఎవరు లేరా?
మేము ఇక్కడ మూట మూసుకొని బతకడమే. అట్లాంటి అనాలు చాలా నాలాంటి వాళ్ళు వంద మంది చూపిస్తా, వంద మందిని ఇప్పుడు ఈ క్షణంలో నేను చూపిస్తాను. నేను మిర్చి అట్లా ఒకసారి ఒక రౌండ్ అట్లా అయితే నాలాంటి అనామకులు
మొత్తం మిర్చియార్లు మొత్తం అందరూ కార్మికులంతా.
మొత్తం కార్మికులు మొత్తం మేము అన్న వంద మంది నీ ముందు నీ కాళ్ళ ముందు నిలుస్తున్నాను. ఏ ప్రూఫ్ లేకుండా, ఏ ఆధారం లేకుండా, ఎవడేం లేదన్నా.
ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏం చేయట్లేదు అంటారు. మరి ఎట్లా అంటారు దీనికి పరిష్కారం ఎట్లా మరి ఏ ప్రభుత్వం?
పరిష్కారం చెప్పండి, మీరే చెప్పండి, పెద్దోళ్ళు కదా, పెద్దని
మేమేం చెప్తాం మీకు ఏంటంటే ఈ పార్టీ అంటే లేకపోతే ఆ పార్టీ.
ఏదో ప్రభుత్వం ఏదో చెప్పాలి, ఏది చేసిందని కాదన్నా.
ఏ ప్రభుత్వం అన్నా చెప్పేది? ఎవడన్నా ఎవడన్నా మనల్ని వాడుకునేవాడే కానీ మనకు మాట
చెప్పన్నా, ఏ ప్రభుత్వం వస్తే వాడు
ఇప్పుడు అన్న ఇప్పుడు ఏదో ప్రభుత్వం మేము చెప్పాలిగా.
మనం అన్నా మనల్ని వాడుకునేవాడు తప్ప మనల్ని మన
అదే చెప్పాలి.
అది కరెక్టే, అది ఉన్న రాజకీయం అనేది ఉంది.
మనకు ఎవడు మనకు ఉపయోగపడేవాడు, మనకు ఉపయోగపడేవాడు ఉపయోగపడేవాడు మనిషి ఒక మాట చెప్పు, దానికి క్లారిటీ ఇస్తారు.
ఏదో ప్రభుత్వం మేలు చేసిందని ఉండాలి కదా. మనకు ఉపయోగం అంటే ఏదో చెప్పాలి, ఎవరు ఉపయోగపడతారని. అది చెప్పకపోతే మరి వాళ్ళు అడిగే అంశం మనకి.
మరి అదే కదా, నువ్వు చెప్పు, లేకపోతే నువ్వు చెప్పు అన్న.
ఒక ప్రభుత్వం చెప్పు మాకు, ఒక ప్రభుత్వం ఏదో ఒకటి ఉపయోగపడతా.
మనకు ఉపయోగపడే
ఇప్పుడు ఈ ప్రభుత్వం పోయా మాకైతే
మనకు ఉపయోగపడే చెప్పు
సరే సరే సార్, ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు వస్తే బాగుంటుంది సార్ గుంటూరుకి?
ఉపయోగపడుతుందండి.
రజనీ గారు ఉన్నారు, మాధవి గారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ఏం మాకు తెలిసి రజనీ గారే వస్తేనా మాకైతే ఉపయోగపడుతుంది ప్రభుత్వం, మాకు ఇబ్బంది ఏం లేదు.
రజనీ ఉపయోగపడుతుందా?
ఇప్పుడైతే అంత లెక్కల మేలే జరుగు.
ఏ టిడ్కో ఇల్లు ఏమైనా ఇచ్చిందా సార్ మీకు?
మాకు టిడ్కో ఇల్లు వచ్చింది, మాకైతే అమ్మఒడి పథకం వచ్చింది, ప పింఛన్లు వస్తున్నాయి మా అమ్మగారికి. మరి మాకు అందరిలాగానే ఉంది, అంతవరకు ఉపయోగపడుతుంది.
అందరు
ఇంకా బారు కంటే మనం చెప్పలేము,
అన్నా.
చెప్పలేమంటారా?
దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
పర్లేదు అంటారు.
పర్వాలే,
మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి రావాలంటారు.
వచ్చేటట్టు వచ్చేది ఖాయమే అనుకుంటాం.
ఖాయమంటారా? Okay okay. గుంటూరులో ఎట్లుంది సార్ ప్రభుత్వం పాలన?
వై వైఎస్ఆర్ది జగన్.
పరిపాలన ఎలా
జగనేనా?
బాగుంది.
ఇక్కడ మరి రజనీ గారికి గెలిచే అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
ఉండిద్ది ఉండిద్ది.
ఎందుకు రజనీ గారికి వెళ్తారు సార్ ఇక్కడ?
రజనీకాంత్ అంతే కదా చేసింది కాబట్టి పనులు ఇదిగా ఉంది కదా, చిలకలూరిపేట కానీ
చిలకలూరిపేట బాగా బాగా చేసిందంటారా?
బాగానే చేసింది.
ఇప్పుడు మరి మాధవ్ గారికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
మాధవ
మాధవి మాధవి గారు, గల్ల మాధవి గారు తక్కువే అంటారా?
మాధవకి అంతే తక్కువే.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్ మళ్ళీ?
Jaganmohan Reddy.
Jaganmohan five minister వాళ్ళు కావాలి sir.
Prime minister Narendra Modi.
మరి ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఎంపీకి రోసీ గారు రోసీ గారు.
చంద్రశేఖర్ కావాలన్నా రోశయ్య గారు కావాలన్నా? రోశయ్య గారు కావాలన్నా? మీరు గుంటూరేనా సార్ మీది?
గుంటూరండి.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ? ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం బాగుందా, టీడీ ప్రభుత్వం బాగుంది సార్?
మాకు వైసీపీ ప్రభుత్వమే బాగుందండి.
ఏమేం చేసింది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
వైసీపీ ప్రభుత్వం అంటే మాకు మా పిల్లలు చదువుకోవడానికి ఏ ఇబ్బంది లేదు.
మాకు ఇలా అన్నీ ఏదైనా కానీ కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంది.
ఇబ్బంది లేకుండా ఉన్నది సార్. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మన రజనీ గారు పోటీ చేస్తున్నారు, గల్లా మాధవ్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి ఎవరికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్ గుంటూరులో?
నేను రజనమ్మ గారే గెలుస్తారనుకుంటున్నాను.
రజనమ్మ గారు గెలుస్తారు సార్. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డి?
జగన్ గారే.
జగన్ గారే కావాలంటారా?
మా అన్నయ్య.
ఓకే.
నాకు తెలియదు, నాకు తెలియదు.
మీకు మీకు జగన్ అన్న తోడు ఇట్లా వస్తుందా సార్?
వచ్చింది, నాకు వచ్చింది, వచ్చింది.
వచ్చి వచ్చిందా? ఇప్పుడు మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుంది సార్? వైసీపీ గవర్నమెంట్ రావాలా, టీడీపీ గవర్నమెంట్ రావాలా?
వైసీపీ వస్తేనే బాగుంటుంది.
ఎందుకు ఎందుకు వైసీపీ వస్తే బాగుంటుంది?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సార్ గారు జయలలితని ఫాలో అయ్యారు, ప్రజల్ని ఆదుకోవటం అనే దృష్టి వచ్చింది. ఇంతమంది గవర్నమెంట్ వాళ్ళు వచ్చినా కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టించుకోవట్లా. ఆయన పేద ప్రజల్ని ఆదుకున్నాడు. ఇది నా అభిప్రాయం. ఇది నా నా మాట వేరేగా విధానంగా తీసుకొని నన్ను తప్పు పట్టద్దు.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది అంటారు?
నా లెక్కలో అయితే బాగుంది, ఎందుకంటే నేను నాగ్పూర్లో ఉన్నాను, ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాను.
బాగుంది అంటారు.
ఆంధ్ర వచ్చి నాకు రెండు సంవత్సరాలు అయింది. నాకు నచ్చింది.
మీకు నచ్చింది అంటారు. ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందా, టీడీ ప్రభుత్వం బాగా చేస్తుందా?
టీడీపీ ప్రభుత్వమే చేస్తుంది. టీడీపీ ప్రభుత్వమే చేస్తుంది.
టీడీ ప్రభుత్వం చేస్తుందా? ఇక్కడ రజనీ గారికి అవకాశాలు ఉంటాయా, మాధవ్ గారికి అవకాశాలు ఉంటాయా?
ఎవరో వాళ్ళకు ఉంటాయి, మనం చేసేది ఏముంది.
ఇప్పుడు సార్ ఇక్కడ బాగుందా బాగాలేదా?
బాగుండలేదండి.
బాగాలేదంటే ఏం చేయట్లేదు సార్ ఇక్కడ?
ఏం పరిపాలన ఏముంది, రైతులు మిరకాయలు కొనేవాడు మార్కెట్ పడిపోయి, కూలి ఏం పెరిగిపోయా, కౌళ్ళు పెరిగిపోయా, పెట్టుబడి పెరిగిపోయా.
మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది సార్?
టీడీపీ వస్తే, కూటమి వస్తే బాగుంటుంది.
టీడీపీ వస్తే బాగుంటుందా? ఇక్కడ ఇక్కడ టీడీపీ పార్టీకి ఇప్పుడు మాధవ్ గారు పోటీ చేస్తారు, గల్లా మాధవ్ గారు, ఆమెకు అవకాశం ఉంటుందా? వైసీపీ పార్టీకి రజనీ గారికి అవకాశం ఉంటుందా?
జనం మార్పు కోరుతున్నారు సార్.
మార్పు కోరుకుంటారా? సీఎం ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు అయితే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు. మీది ఎక్కడ సార్? మీది ఎక్కడ?
మాది గుంటూరు.
గుంటూరు. గుంటూరు ఎట్లా ఉంది సార్, అభివృద్ధి ఎలా ఉంది?
గుంటూరు అభివృద్ధి ఏముందండి, ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. వెయ్యి రూపాయలు వచ్చేది రెండు వేలు వస్తుంది. చిన్న చిన్నగా ఇరవై వేలు శాలరీ చేసుకునేవాడు పది అసలు అధోగతి పాలుంది. అసలు ఏది కూడా రేషన్ కార్డు ఉండి కింద స్థాయిలో ఉన్నోడికి తప్పక మిడిల్ ఫ్యామిలీలు మొత్తం గుల్లైపోయినాయి. ఏదో ఒక ఇరవై వేలు పాతిక వేలు తీసుకొని ఒక యాభై గజాల్లో వంద గజాల్లో ఇల్లు ఉందనుకోండి, వాడికి ఏ సబ్సిడీలు రావట్లా. ఏ గవర్నమెంట్ ఇవ్వరండి, ఇతనే కాదు అతనే కాదు.
రేట్లు బాగా పెంచేసారు అంటారు.
విపరీతంగా పెరిగింది.
ఇక్కడ డ్రైనేజ్ సమ వ్యవస్థ సమస్య ఉందా సార్ ఇక్కడ గుంటూరులో?
గుంటూరులో పెద్దగా డ్రైనేజీ సమస్య కొన్ని ఏరియాల్లో
రోడ్లు రోడ్లు కానీ ట్రాఫిక్ జామ్ కానీ అయితే సార్?
పర్లా, ఈ మధ్య రోడ్లు కాస్త వేశారండి.
రోడ్డు కాస్త కాస్త వేసారు.
మున్సిపాలిటీలో కొన్ని రోడ్లు వేశారు. రోడ్లు పెద్ద
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ వైసీపీ పార్టీకి వెళ్ళి రజనీ గారు పోటీ చేస్తున్నారు సార్, టీడీపీకి వెళ్ళి మాధవ్ గారు పోటీ చేస్తున్నారు.
అవును.
మీ ఇద్దరిట్లో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి సార్?
ప్రస్తుతం ఇప్పుడు పరిస్థితిలో రజనీ గారికి ముందు టికెట్ ఇచ్చినందువల్ల ఆమె ఒక్కరో స్పీడ్గా ఉంది. ఈమెకి లేట్ అయినందువల్ల కాస్త ఇప్పుడే ఉంది. టోటల్గా ఈ దఫా కూటమి మొగ్గు చూపుతున్నారు. నా
కూటమి కూటమి మొగ్గు చూపుతారంటారు.
ఎంపీ గుంటూరులో ఎంపీ చంద్రశేఖరరావు, ఎమ్మెల్యే రజనీ, ఆమె ఆమె మాధవి మాధవి
గుంటూరులో ఎమ్మెల్యే రజనీ గారు, రజనీ గారు వస్తారు. మాధవి గారు సెంటర్లో
సెంటర్లో బీజేపీ, ఇంకా లేదు కాంగ్రెస్ వీక్ అయిపోయింది.
బీజేపీనా? కాంగ్రెస్ వీక్ అయిపోయింది.
అయితే కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు సార్? ఎందుకు?
ఏమంటే కాంగ్రెస్ ఉంటే అందరం సంపాదించుకుంటాం పది రూపాయలు. ఇదంతా ఈ నియంత్రణ పాలన ఉన్న మోడీది
నియంత్రణ పాలన ఉండదంటారు, కానీ మోడీ కావాలనుకుంటారు మళ్ళీ.
రా అనుకుంటున్నారు. అయితే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ వస్తే మంచిది ఇంకా పదేళ్ళకైనా.
ఇప్పుడు ఇప్పుడు షర్మిలమ్మ గారు పార్టీ పెట్టి, షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో ఉంది కదా సార్, షర్మిలమ్మ గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిలబెడితే ఏమన్నా గెలిచే అవకాశాలు ఉంటాయి ఇక్కడ?
లేదు సార్, నెక్స్ట్ నెక్స్ట్ కనిపెట్టుకొని ఉంటే ఈత ఈ తరం కాకపోయినా నెక్స్ట్ తరం అయినా కాంగ్రెస్కి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ అంటారా? అవకాశం ఉంటుంది అంటారు.
కాంగ్రెస్ మహాసముద్రం, అందరూ బతకొచ్చు.
అది ప్రజా పార్టీ.
ఓకే ఓకే మీరు ఇక్కడేనా సార్, లోకలేనా?
లోకల్ లోకలే.
ప్రభుత్వం ఎట్లా చేస్తుంది సార్ ఇక్కడ గుంటూరులో?
ఘోర వైఫల్యం వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ఘోర వైఫల్యం చెందింది అన్ని రంగాల్లో.
అన్నీ మేము ఇచ్చామని చెప్తుంది సార్ ఇక్కడ ప్రభుత్వం, అన్ని ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్ని ఇస్తామని చెప్తుంది కదా సార్.
ఎవరికి ఇచ్చారు? ఇచ్చిన వాళ్ళని చెప్పండి. ఎవరికి ఎవరికి అందలేదుగా. సంక్షేమ పథకాలు అందితే రాష్ట్రం ఉంటే ఎందుకు ఉంటుంది? ఎవరికి సంక్షేమ పథకాలు అందల. కేవలం ల్యాప్టాప్ నొక్కడే తప్ప వినియోగదారులకు ఎవరికి కూడా మామూలుగా అమ్మ ఒడి కానీ ఏ ఏ కాన్సెప్ట్ ఎవరికి అందుబాటులో లేదు. కేవలం ప్రభుత్వం ప్రచారాలు తప్ప, ఏంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రచారం చేయటం తప్ప ప్రభుత్వం పరిపాలనలో ఘోర వైఫల్యం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఘోర వైఫల్యం.
ఏం ఏం చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా?
గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో పూర్తి వైఫల్యం. అసలు డ్రైన్స్ కానీ రోడ్లు కానీ అసలు పూర్తి దరిద్రం.
ఇప్పుడు మీకు బాగాలేవా సార్?
అసలు ఇంకా
డ్రైనేజ్ వ్యవస్థ ఏ పొంగ ఎక్కడ పొంగట్లేవు కదా సార్ అక్కడ?
పొంగేది వర్షాలు ఉంటే పొంగటానికి, వర్షాలు ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వర్షాలు ఎక్కడ ఉన్నాయి సరిగా?
వర్షాలు వచ్చినా పొంగుతాయా? ఇక్కడ తాగునీరు ఎలా ఉంది సార్ ఇక్కడ?
త్రాగునీరు అసలు లేదు. వాటర్ బాగా ప్రాబ్లం ఉంది, కలుషిత నీరు వస్తుంది. అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకున్నా నాదుడే లేడు. గుంటూరు నగరపాలక సంస్థలో అధికారులు అయితే అసలు పూర్తిగా పక్కన పెట్టారు.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీ పార్టీకి వెళ్ళి రజనీ గారు పోటీ చేస్తున్నారు సార్, టీడీపీ పార్టీకి వెళ్ళి మాధవ్ గారు పోటీ చేస్తున్నారు.
ఓకే, పోటీ
వీళ్ళిద్దరిలో అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉంటాయి సార్?
ఎక్కువ టీడీపీకి ఎక్కువ ఉంటుంది. టీడీపీ కాన్స్టిట్యున్సీగా మొదటి నుంచి కూడా టీడీపీ కాన్స్టిట్యున్సీ ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేకత ఉంది.
టీడీపీకి ఎక్కువ ఉంటుంది అంటారు.
ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరూ ప్రభుత్వానికి యాంటీగా ఉన్నారు. జనసేన కలిసింది, భారతీయ జనతా పార్టీ జనసేన మూడు పార్టీల కూటమితో విజయ దుందుభి ఇక్కడ ముగిద్ది.
ఎంపీకి సార్ చంద్రశేఖర్ గారు ఉంటుందా?
ఎంపీ కూడా ఎంపీ కూడా చంద్రశేఖర్ కూడా గెలుస్తాడు, గన్ షాట్, దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు.
చంద్రశేఖర్ గారు సారా? చంద్రశేఖర్ ఓకే.
ఓకే.
గుంటూరులో ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ మీకు?
మాకు అది ఆ పాలు గీలు ఏం తెలీదు. మాకు మందు రేటు తగ్గితే చాలు, మాకు ఎవరైనా రాని.
మందు ఏ మందు కావాలి?
ఇప్పుడు యాభై రూపాయలు ఉండే మందు నూట ఎనభై రూపాయలు చేశారు, అది విషయం. మాకు యాభై రూపాయల మందు యాభై రూపాయలు ఉంటే చాలు, ఎవడన్నా రాని.
మళ్ళీ పాత బ్రాండ్లు అన్నీ పెడతానంటాను కదా చంద్రబాబు నాయుడు.
పెట్టిని ఆయనే రాని, ఆయనే వస్తాడు ఈసారికి.
ఓన్లీ మందు కోసం చంద్రబాబు నాయుడు రావాలా?
అంతే, వేరే దేనికి పనికి రా. మనం మన సంపాదించేది ఆరు వందలు, మందుకే ఆరు వందలు పెడుతున్నాం. ఇంకా ఇళ్ళల్లో ఏం చేస్తాం మేము?
మరి మందు మందు తా మందు తాగకపోతే ఉండొచ్చు కదా.
బ్రదర్ ఒక సైడే చూసావు, ఆరోగ్యం చెడిపోయేది కూడా చూడట్లే.
మా
కాదు, మందు తాగకపోతే బతకలేవా
ఆరోగ్యం చెడిపోద్ది అన్నా కదా తీద్యంగండి సార్. అసలు తీద్యంగపోతే ఎవడు అడగడుగా.
సార్?
ఇప్పుడు చంద్రబాబు టైంలో, ఇప్పుడు రామారావు టైంలో తీసేసారు మద్యపాన నిషేధని. అప్పుడు ఏం తాగాము?
ఏం
తెచ్చుకున్న నాడు తాగుతున్నారు, లేకపోతే లేదు మేలకొని ఉన్నారు. ఇప్పుడు తీసేస్తే చాలు సార్ మాకు. ఇప్పుడు మూడు వందల నాలుగు వందల జీతంలో రెండు కోటలు తాగితేనేమో అది చేవెచ్చకపోతుండే నాలుగు వందల ఖాళీ, లాడ్జీకి లాడ్జీకి సిగరెట్లకు ఖాళీ, మళ్ళీ పొద్దున్నే
మాకి ఆరు వందలు నాలుగు వందలు వస్తుంది, ఇంకా నాలుగు వందలు మందుకే పోతుంది.
మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి సార్?
అడుక్కోవాలా.
ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
మాకు టీడీపీ రావాలండి అంతే.
టీడీపీ రావాలా?
మా
పక్కా టీడీపీ కావాలి, మాకు అదే కావాలి.
ఎందుకు టీడీపీ రావాలి? రెండు వేల పంతొమ్మిది దాకా టీడీపీ ఉందిగా.
ఉంది అది వేరు. కారణాలు అంటే ఎన్నో ఉంటాయి, చెప్పకూడదు అవన్నీ. అది వస్తే అయ్యే మార్పులు వస్తాయి, అయ్యే మార్పులు వస్తాయి.
మార్పులు వస్తాయండి. ఇక్కడ ఇక్కడ గుంటూరులో రజనీ గారికి అవకాశం ఉంటుందా, మాధవ్ గారికి అవకాశం ఉంటుందా?
మాధవ్ గారికే ఉంటుంది వంద శాతం, వంద శాతం ఉంటుంది గ్యారంటీ, పక్కా గ్యారంటీ, పక్కా.
వంద శాతం మాధవ్ గారికి గ్యారెంటీ. ఓకే.
డెవలప్ చేస్తే గుంటూరులో ఎందుకు నిలబడాలి? ఆడే నిలబడాలి కదా రెండోసారి టికెట్. గుంటూరు ఎందుకు వచ్చింది?
గుంటూరు డెవలప్మెంట్ చేద్దామని వచ్చినాను.
ఏం డెవలప్ ఆయనే చేయలేదు, ఇంకేం చేస్తాడు ఈ రకంగా ఉంటే? ఏం డెవలప్ ఉంది?
ఇక్కడ ఏం ఏం డెవలప్మెంట్ అవుతుందా సార్?
ఒక రోడ్డులు లేవు, ఒక కాలువలు సరిగ్గా లేవు, ఒక ఏమీ లేదు. ఏముంది? పథకాలు ఇస్తే ఎవడికి ప్రయోజనం? రేట్లు తగ్గించు, అన్ని నిత్యావసర వస్తువులు తగ్గించు. నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని ఉంటున్నాయి, రేట్లు చిన్నులపై యాభై చిన్నులపై నాలుగు వందలు ఎవడు కొంటాడు? చిన్న చితక ఎవరు బ్రతకారు? ఈ మోడీ పాలన ఉందనుకో ఎయిటీ పర్సెంట్ లేబర్ అన్యాయంగా నాశనం అయిపోతున్నారు, ట్వంటీ పర్సెంట్ ధనికులనే చూస్తున్నాడు మోడీ.
మోడీ చూస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ గుంటూరులో ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి?
ఈయన చేసేది ఏముంది? మాకు టీడీపీయే కావాలండి. ఇండియా డెవలప్ అవ్వాలంటే టీడీపీ కావాలి. రాజధాని మనకు గుండెకాయే లేదు, రాజధాని సంపాదనే లేదు.
రాజధాని ఎన్ని కావాలి సార్? రాజధాని ఎన్ని కావాలి? రెండా మూడా?
ఒకటే ముందు రెండు ఒకదాన్ని డెవలప్ చేసుకుని మూడోది ఏం చేస్తాడు సార్? ఒక పిల్లానికే బువ్వ పెట్టలేకపోతున్నాం, రెండో పిల్లానికి బువ్వ పెడతామా?
అంతే అంటారా? Okay sir, okay.